Welcome to SumanTV. Evening స్నాక్గా చేసుకునేందుకు ఒక చిన్న సింపుల్ ఐటెం చెప్దామండి. అటుకులతోటి కట్లెట్, poha cutlet అనొచ్చు అనుకోండి. అయితే దీన్ని ఒట్టి అటుకులతోటి మనం పోహ కట్లెట్లు అవి కుదరవు, విడివిడిగా అయిపోతుంది కదా. దీన్ని బైండింగ్కి మనం రెండు మూడు రకాల వస్తువులు వాడుకోవచ్చు. ఒకటి ఆలూలు వాడచ్చు, బ్రెడ్ వాడుకోవచ్చు. బ్రెడ్తో కొంచెం సుమారుగా ఉంటుంది రుచి, ఆలుతోటి ఎక్కువ బాగుంటుంది. దానికంటే కూడా ఇంకా హెల్దీ, ఇంకా రుచికరమైనది ఏంటంటే పెసరపప్పు. ఒక గంట సేపు ఒక పావు కప్పు పెసరపప్పు నానబెట్టండి. రెండు కప్పుల అటుకులకి పావు కప్పు పెసరపప్పు సరిపోతుంది. నానబెట్టిన పెసరపప్పు ఈ అటుకుల్ని శుభ్రంగా నీళ్ళు పోసి కడిగేసేయండి. బాగా ఐదారు సార్లు కడిగితే మెత్తగా అయిపోతాయి. పెసరపప్పు, పోహా, ఈ అటుకులు కలిపి రుబ్బేస్తాం. దీంట్లో మనం ఏమేం వేస్తాము? అల్లము, పచ్చిమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర, పాలకూర, కొత్తిమీర, ఈ రెండు పైన కలుపుకుని కట్లెట్స్ నూనెలోనే వేయక్కర్లా, షాలో ఫ్రై చేయొచ్చు. దీంట్లో ఏంటంటే ఉప్పు, కొంచెం పంచదార, కొద్దిగా ఆమ్చూరు కానీ నిమ్మరసం కానీ వేస్తే చిన్న పులుపు వస్తుంది. మనకి ఏది అందుబాటులో ఉంటే అది వేసుకోవచ్చు. ముందు ఏం చేద్దామంటే ఈ అటుకుల్ని కడిగేద్దాం ఫస్ట్. ఒకసారి ముందు దీన్ని గ్రైండ్ చేశాక అప్పుడు పప్పు అవి గ్రైండ్ చేసుకో. అల్లం పచ్చిమిర్చి వేసేసాక ఈ పెసరపప్పుని నీళ్ళు ఉంచకూడదు, నీళ్ళు తీసేసి నీళ్ళతో పోస్తే ఇదంతా లూజ్గా అయిపోయిందంటే ఇక మళ్ళీ స్వాధీన పడదు మనకి. ఈ పెసరపప్పు నానిన తడి, తర్వాత అటుకులు కడిగిన తడి, అంతే. ఆ తడితోటి రుబ్బేస్తాం అన్నమాట. ఈ కడిగి పెట్టుకున్న అటుకులను కూడా ఇందులో వేసేద్దాం. సరిపడా ఉప్పు వేద్దాము. ఉప్పు వేస్తే కొంచెం తడి వస్తుంది కదా, ఆటోమేటిక్గా మెత్తపడిపోతుంది. దీన్ని మరీ శుద్ధ పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. పెసరపప్పు అటుకులు మిశ్రమాన్ని ఇదిగో ఇలా బరకగా రుబ్బుదాం. ఈ రుబ్బిన తర్వాత ఇందులో ఏం చేయొచ్చు అంటే కొంచెం ఆమ్చూరు వేసుకోవచ్చండి. నిమ్మరసం ఉంటే ఇంకా బాగుంటుంది. నిమ్మకాయ లేక నేను ఇలా ఇది కూడా రెండు మెథడ్స్ చేసుకోవచ్చు. ఆమ్చూరు వేసాక ఒక చిన్న స్పూన్ జీలకర్ర, కొంచెం కొత్తిమీర, ఒక హాఫ్ కప్పుకి పాలకూర. పాలక్ వేస్తే ఏంటంటే ఇది ఉడికిపోతుంది కదా మనం వేయించినప్పుడు, ఎక్కువ రుచిగా ఉంటుంది, హెల్దీగా కూడా అవుతుంది. ఇందులో నుంచి ప్రోటీన్ అండ్ ఐరన్ రెండింటిని మనం పెంచినట్టు అవుతాం. ఒక చిటికెడు ఉప్పు తక్కువైనా పర్వాలేదు, మనం పాలకూర వేస్తే ఏమవుతుందంటే అందులో కొంచెం సోడియం ఉంటుంది కదా, దానివల్ల కొంచెం ఉప్పు సరిపోతుంది, కాస్త తక్కువైనా ఇబ్బంది లేదు. కొంచెం తడిచేయి చేసుకుని దీన్ని మెత్తగా మొత్తం దగ్గరికి కలిపేసేయటం, చిన్న చిన్న ఉండలు చేసుకోవటం.
వీటిని మనం నూనెలో కూడా వేయచ్చండి. నూనెలో కాకుండా ఈజీ మెథడ్ ఏంటంటే ఇలా ఉండ చేసాం కదా, దీన్ని కొంచెం ఇట్లా ఫ్లాట్ చేసుకో టిక్కీస్ లాగా చేసుకోవాలి. దీంట్లో నేను ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ ఏం మర్చిపోయానంటే కొద్దిగా పంచదార ఒక స్పూన్ వేసాను చూడండి. భలే రుచిగా ఉంటుందండి షుగర్ కలిసేసరికి. ఆ షుగర్ కరిగి వేడికి కొంచెం కలర్ కూడా బాగా వస్తాయన్నమాట. ఇవి తెల్లగా లేకుండా కొంచెం ఎరుపు దాళ్ళు వస్తుంది షుగర్ కాలటం వల్ల. ఉండలు చేసేసుకుందాం. ఒకసారి తడిచేయి చేసుకుని ఉండ చేసేసుకోవాలి. ఇట్లా మనము కట్లెట్స్ అవి చేసుకుంటాం కదా, ఆ షేప్లో చేసుకోవాలి. పెద్ద పెద్ద సైజ్ కావాలన్నా కూడా చేసుకోవచ్చండి. మనం కొంచెం చిన్న సైజ్ చేసుకుంటే అంటే నెంబర్స్ ఎక్కువ వస్తాయి, తేలిగ్గా కాలుతాయి, ఇబ్బంది లేకుండా. ఫ్లాట్గా అటే లావు కాదు, అటే మందంగా కాదు, అటే పలచగా కూడా కాదు. కొద్దిగా తడిచేయి చేసుకుంటే మనకి ఈజీగా కొసలు పగలకుండా చక్కగా వచ్చేస్తాయి. నాన్ స్టిక్ ప్యాన్ ఉంటే పెట్టుకోవచ్చు, లేకపోతే మామూలు ప్యాన్లో అయినా కొద్దిగా నూనె వేయటం. అంటే ఇది మనం డీప్ ఫ్రై లాగా కాకుండా షాలో ఫ్రై చేస్తామన్నమాట. మరి ఒక్క స్పూన్ తోటైతే అవదండి, కొంచెం ఒక మూడు నాలుగు స్పూన్లు వేయాల్సి వస్తాము. కొద్దిగా రెండు మూడు స్పూన్లు నూనె వేస్తే ఎక్కువ టేస్టీగా ఉంటాయి, బాగా కాలుతాయి కూడా. కొంచెం ప్యాన్లో నూనె వెచ్చబడినిచ్చి ఒకటి ఒకటి పెట్టేయాలి. అన్నిటినీ ఒకసారి తిరిగేసానండి. కలర్ చూడండి క్లియర్గా కనిపిస్తుంది. ఇందులో పంచదార వేయటం వల్లే ఈ డార్క్ కలర్ వస్తుంది, లేకపోతే ఇందులో ఏ పదార్థము ఇలా వేగేది ఉండదు. రెండో వైపు కూడా తిరిగేసి ఈవెన్గా కాలేలాగా చేయాలి. అవసరమైతే ఒక స్పూన్ నూనె వేసుకోవచ్చు. మొదట మొదట వేసిన ఆయిలే సరిపోతుంది, ఇంకా వేయక్కర్లేదు కూడా. చూసుకుని అవసరమైతే ఒక స్పూను రెండు వైపులా తిప్పుతూ కాల్చేసుకోవాలి. ఈ రంగు వచ్చాక తీసేయాలి. కావాలంటే మీరు డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు, మనదే చాయిస్. నేను అన్నీ డీప్ ఫ్రైలే చేస్తున్నానండి. ప్రతి వాళ్ళు నన్ను అడుగుతుంటారు, మీరు అంతంత వేయించేస్తున్నారు, అంతంత నూనె పోస్తున్నారని. నూనె పోయకుండా చేస్తే నిజానికి అంత రుచి రాదండి. సరే, ఈ కట్లెట్స్ అవి బాగానే ఉంటాయి, అందుకని వీటిని ఈసారి ఇలా ట్రై చేసామన్నమాట. మనం వేసిన మూడు నాలుగు స్పూన్ల నూనెతోటి వేగిపోయినాయి ఇవి. చక్కగా కరకరలాడుతూ ఉంటాయి. ఎర్రగా ఉండే టమాటా పచ్చడో లేకపోతే టమాటా సాస్ తోటో చక్కగా పిల్లలకి వడ్డించేయండి. ఒకవేళ ఇది కనుక మనం గ్రైండ్ చేసి అట్టి పెట్టుకున్నాం అనుకోండి, మార్నింగ్ టైము వీటిని బాల్స్ లాగా వేసి మనం డీప్ ఫ్రై చేసేసి బాక్స్లోకి కూడా పెట్టివ్వచ్చు. చాలా రుచిగా ఉంటాయి అండ్ హెల్దీ కూడా. ఎందుకంటే ఇందులో మనం వాడింది ఒకటి పెసరపప్పు, రెండోది బియ్యం ఆధారంగా చేయబడిన పోహ, మూడోది ఇందులో మనం చక్కటి ఫ్రెష్ పాలకూర కూడా కలిపాం. డీప్ ఫ్రై చేయొచ్చు, మైక్రోవేవ్ చేయొచ్చు, మీదే చాయిస్, ఎలా కావాలంటే అట్లా చేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సుమన్ టీవీకి సబ్స్క్రైబ్ చేసుకోండి.